ఈ రాశిలో కేతుగ్రహ సంచారం, సప్తమ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శని, లాభస్థానంలో గురువు. చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో పెద్దవాళ్ల ఆలోచనలు, వాళ్ళ సలహాలు తీసుకొని మీరు చేసుకోగలిగితే అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వాణిజ్యపరమైనటువంటి వ్యాపారాలలో ఉన్న వారికి, సెల్ ఫోన్లు, సాఫ్ట్వేర్ గ్యాడ్జెట్స్ అమ్మేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్లు తయారు చేసే వారికి కూడా కాలం సహకరిస్తుంది. మీరు తీసుకునే ప్రయత్నాలలో చేసే మార్పుల ద్వారానే ఎక్కువ విశేషమైనటువంటి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. ఉన్న ప్రోడక్ట్ని యాజ్ ఈజ్గా అమ్మే కన్నా దానికి ఏదైనా యాడప్ చేద్దాము అని మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా, పబ్లిసిటీ ద్వారా, ప్రమోషన్స్ ద్వారా విశేషంగా మీరు లాభపడగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. సంతాన సంబంధమైనటువంటి అంశాలలో మీరు చొరవ తీసుకోవడం లేదు, మీరు సరిగ్గా ప్రవర్తించడం లేదు, బాధ్యతారహితంగా ఉంటున్నారు నేపథ్యంలో కుటుంబం వైపు నుంచి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చేసిన నాళ్లు చేశాను, చేసిందంతా నష్టపోయాను, ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాను, అంతంత మాత్రంగానే ఉంది అన్న నేపథ్యంలో మీ వైపు వర్షన్ ఉండవచ్చు. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని సరైన సమయానికి మంచి నిర్ణయము పరిహారం చేసుకోగలిగితే ఇప్పటికైనా మంచి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు కొత్త పరిచయాల ద్వారా కొన్ని విషయాలను తెలుసుకోగలుగుతారు. ప్రతి ఒక్క విషయంలోనూ అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. కొన్ని ఆలోచనలు ప్రవేశపెట్టడానికి అవేమైనా ఇబ్బంది అవుతుందేమో అన్న ఈ ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. మీ అంతటా మీరే మూడొంతులు పని చేయకుండా ఉండే పరిస్థితులు ఏర్పడవచ్చు.
మార్కెటింగ్లో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ మార్కెటింగ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు అమ్ముకునే వారికి కూడా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి ధనాదాయాన్ని అందుకోగలుగుతారు. ఉన్న వ్యాపార ప్రదేశాన్ని మార్చడము లేదా విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అభద్రతా భావాన్ని కలిగి ఉండవచ్చు. కాస్తంత జ్ఞాపక శక్తి కావచ్చు, కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ కావచ్చు, ఫోకస్ చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. క్రమశిక్షణతో మంచి ప్రయత్నం చేయగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు అధికంగా ఉండి స్థలాలు పొలాలు అమ్ముకోలేక ఇబ్బందులు పడుతున్న వారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి.